నమస్తే, నేను మీ Pravalika. Welcome to Vamsi TV channel. ఈ రోజు మనతో పాటు fashion designer అలివేలి గారు ఉన్నారు. సో తను ఈ రోజు మనకి బేసిక్గా మనం మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా అన్నారు. సో చూద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ రోజు మాకు బేసిక్ మెజర్మెంట్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది చూపిస్తా అన్నారు కదా, సో స్టార్ట్ చేద్దాం.
యా, ఇప్పుడు మనం ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ తీసుకుంటున్నాం కాబట్టి ఎప్పుడైనా సరే డిజైనింగ్ చేయాలి అని అంటే ఒక body measurements చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి.
అవును.
measurement తేడాలు వచ్చినాయి అంటే మొత్తం అవుట్ఫిట్ అంతా ప్రాబ్లం అయిపోతుంది,
అవును, అంటే డిఫరెంట్గా వచ్చేస్తుంది ఇంకా.
వచ్చేస్తుంది. సో అందుకని మెజర్మెంట్స్ తీసుకోవడం is key role play చేస్తుంది ఒక అవుట్ఫిట్ మనం రెడీ చేయడానికి.
ఓకే
సో అందుకని నేను స్టూడెంట్స్ కూడా మన దగ్గరికి వచ్చే స్టూడెంట్స్ కూడా మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అనే విషయం కూడా ముందు స్టార్ట్ చేసి చెప్తా ఉంటాం అనమాట. సో అదే మనం ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను.
ఓకే ఓకే
సో ఎప్పుడు కూడా body measurements తీసుకోవాలంటే మనం స్టార్టింగ్లో మన నార్మల్ ఈ టేపే వాడతాం మనం. సో ఇదేంటంటే మన షోల్డర్ నుంచి స్టార్ట్ చేస్తాం, ఎప్పుడు పైనుంచి కింద దాకా మెజర్మెంట్స్ తీసుకోవడం చేస్తాం అనమాట.
ఓకే.
ముందు షోల్డర్ తీసుకునేటప్పుడు కూడా చాలా మంది ప్రాబ్లం ఏం చేస్తారంటే ఎవరు డ్రెస్ ఉంది వాళ్ళ డ్రెస్కి ఎక్కడ షోల్డర్ ఉందో అక్కడ తీసుకుంటారు. అలా తీసుకోవడం వల్ల ఏంటంటే డ్రెస్ మేబీ వాళ్ళ షోల్డర్ సరిగా ఉండొచ్చు, ఉండకపోయి ఉండొచ్చు.
ఉండకపోవచ్చు. అవును.
రెడీమేడ్స్ ఫిట్టింగ్ వేరే ఉంటుంది, అంటే స్టిచ్ చేయించుకున్న వాటి ఫిట్టింగ్ వేరే ఉండే అవకాశం ఉంది. సో అందుకని మనం ఎప్పుడు కూడా వాళ్ళు వేసుకున్న డ్రెస్ మీద ఫోకస్ చేయకుండా మన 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 మనం కరెక్ట్గా ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్కి పెట్టుకోవాలనేది ఒక రూల్ పెట్టుకుని దాని మీదే కాన్సన్ట్రేట్ చేయాలి.
ఓకే ఓకే.
సో ఎప్పుడు కూడా టేప్ను వెనక సైడ్ తీసుకుని ఇలాగే మెజర్ చేయాలి. వాళ్ళ షోల్డర్ ఇక్కడ దాకా ఉంది, ఇక్కడ దాకా ఉంది అన్ని మనం పట్టించుకోవద్దు. ఈ షోల్డర్ మిడిల్లో మనకి హ్యూమన్ బాడీకి ఎప్పుడు ఇక్కడ ఒక బోన్ ఉంటుంది, మనకి తగులుతూనే ఉంటుంది.
బోన్ ఉంటుంది. Shoulder bone.
ఆ bone to బోనే తీసుకోవాలి measurement.
Okay okay
okay, తర్వాత ఎప్పుడు మెజర్మెంట్స్ తీసుకునేప్పుడు పైనుంచి అలా లైన్ గా కిందకి రావాలి. ఇక్కడ ఒకటి, కింద ఒకటి, పైన ఒకటి అలా తీసుకోకుండా ముందు షోల్డర్ తీసుకున్నాము, తర్వాత immediate బోన్ టు బోన్ తీసుకోవాలి.
okay. Shoulder bone to bone తీసుకోవాలి కదా. ఓకే
అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇమీడియట్ గా చెస్ట్ రౌండే తీసుకోవాలి.
ఓకే
మధ్యలో వేరే వేరే మెజర్మెంట్స్ ఏమి టచ్ చేయకూడదు. ఇవి చెస్ట్ రౌండ్ తీసుకునేటప్పుడు ఇలా ఒకే ఫింగర్ లోపలికి ఉండాలి, చాలా టైట్ చేయకూడదు, అందుకని చాలా లూజ్ కూడా పెట్టకూడదు.
ఓకే
కొంచెం చిన్నగా ఈ మెజర్మెంట్స్ ఇలా మనం ఒక ఫింగర్ లోపల ఉండేలాగా అంత మాత్రం ఈజీ ఉంచి మెజర్మెంట్స్ తీసుకోవాలి.
ఓకే
ఎప్పుడు కూడా ఇలా మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు ఏదైతే హైయెస్ట్ పాయింట్ ఉందో ఆ పాయింట్ మీదే తీయాలి measurement.
ఓకే
ఇంకా వేస్ట్ లైన్కి వచ్చామనుకోండి, ఈ లైన్లో వేస్ట్ లైనే రావాలి ఇమీడియట్గా. వేస్ట్ లైన్కి వచ్చామనుకోండి, ఎక్కడైతే లోయెస్ట్ పాయింట్ ఉంటుందో ఆ పాయింటే తీయాలి.
ఓకే.
సో అంటే అవసరం ఉన్న దగ్గర హైయెస్ట్ పాయింట్ తీసుకోవాలి, ఎక్కడైతే లోపలికి ఉందో లోయెస్ట్ పాయింట్ measurement తీసుకోవాలి. ఎప్పుడు కూడా ఇలా ఒక సింగిల్ ఫింగర్ లోపలే ఉండాలి. ఇలాగే measurement తీసుకుంటాం.
ఓకే, ఫింగర్ లోపల పెడితే మనకి ఐజ్ అనేది వస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఓకే, ఆ is అనేది వస్తుంది. ఆ చిన్న ఈజ్ ఉంచాలి, చాలా ఇంత టైట్గా కూడా లాగక్కర్లేదు.
ఓకే.
ఆ ఈజ్ ఉండాలి, అంత మాత్రం ఉండాలి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఈ లైన్ ఇలాగే వెళ్తూ హిప్ measurement కూడా వెళ్ళిపోవచ్చు మనం అవసరాన్ని బట్టి. అంటే మీ మీ అవసరం, డ్రెస్కి అయితే హిప్ measurement అవసరం, కొన్నిటికి టాప్స్కి వీటికి అయితే హిప్ measurement అవసరం, కానీ కొన్ని బ్లౌజెస్కి వీటికి హిప్ measurement అవసరం ఉండదు.
అవసరం లేదు. ఓకే, చుడీదార్స్కి అలా అయితేనేమో మనకి హిప్ measurements కావాలి, ప్లాజో ప్యాంట్స్ అట్లా తీసుకున్నప్పుడు.
సో ఇలా అవసరం ఉంటుంది. యా, అందుకని ఏది మన అవసరమో దాన్ని బట్టి తీసుకుంటా ఉండాలి.
ఓకే.
హిప్ measurement కూడా మనం అలాగే ఒక సింగిల్ ఫింగర్ లోపల నుంచి ఆ
హిప్ అంటే ఇప్పుడు మనకి హైయెస్ట్ పాయింట్ ఉన్న దగ్గరే తీసుకోవాలంటారు.
తీసుకోవాలండి. హిప్ అంటే హైయెస్ట్ పాయింట్ ఉన్న దగ్గరే తీసుకోవాలి, లేదంటే డ్రెస్ కానీ అది టైట్ అయిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
ఓకే, అండ్ ఇప్పుడు బ్లౌజ్ measurement తీసుకునేటప్పుడు ఇలా షోల్డర్ మీద పెట్టి ఎంత లెంత్ కావాలనే విషయం చూసుకోవాలి. లేదా టాప్ measurement తీసుకున్నాం అనుకోండి, ఇలా పెట్టి ఎంత లెంత్ కావాలనేది తీసుకోవాలి.
ఓకే. ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటంటే
ఇప్పుడు షోల్డర్ దగ్గర ఎగ్జాక్ట్గా ఎక్కడ పెట్టాలంటారు మనకి?
shoulder middle of the shoulder పెడితే సరిపోతుంది.
ఓకే.
అంటే మన నెక్కి షోల్డర్ ఎండ్కి మిడిల్లో పెట్టేసి ఆ లెంత్ తీసుకున్నామంటే సరిపోతుంది.
ఓకే.
ఇంకా ఆర్మ్ హోల్ తీసుకునేటప్పుడు కూడా ఈ రౌండ్ ఇలా తీసుకొని టోటల్గా ఇక్కడికి తీయొద్దు, టోటల్గా ఇటు రాకూడదు. సెంటర్లో ఆర్మ్ హోల్ రౌండ్కి బోన్ దగ్గరికి దాకా, బోన్ దాకా వెళ్ళకుండా కొంచెం ఇవతలకి తీసుకోవాలి.
అంటే ఇక్కడ బోన్ దగ్గర మనం బోన్ ఎండ్ అయ్యే దగ్గర తీసుకోవద్దా? ఓకే. ఓకే.
షోల్డర్ మనకు ఒక సర్టెన్ పాయింట్లో షోల్డర్ కర్వ్ అయిపోతుంది, కిందకి దిగుతుంది, డౌన్ అయ్యే ఆ ప్లేస్లో తీసుకోవాలి.
డౌన్ అవుతుంటది కదా. ఓకే. ఓకే.
అండ్ ఎవ్రీ పాయింట్లో లెంత్ ఎంత కావాలి అది మనం ఎప్పుడు కూడా ఇలా స్లీవ్ లెంత్ తీసుకున్నాం అనుకోండి, ఈ పాయింట్లో స్లీవ్ లెంత్ తీసుకున్నప్పుడు మనం స్లీవ్ లూజ్ తీసుకోవాలంటే అదే పాయింట్ ఇక్కడ ఎక్కడైతే తీసుకున్నా ఆ పాయింట్లోనే లూజ్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఎగ్జాక్ట్గా అక్కడ ఎక్కడే స్టాప్ చేసామో అక్కడ తీసుకోవాలి. ఓకే.
ఇలాగే అన్ని మెజర్మెంట్స్. అండ్ ఇంకొక మేజర్ పాయింట్ ఏంటంటే ఎప్పుడు కూడా మనం బాటమ్ కానీ బాటమ్ measurement తీసుకోవాలంటే బాటమ్ లెంత్ తీసుకుంటాం మనం. ఈ స్టార్టింగ్లో పట్టుకొని బాటమ్ మనకి కాలు ఇక్కడ వరకు ఉందంటే ఇక్కడ వరకు తీసుకోవడానికి ట్రై చేస్తాం, బట్ కాదు. అలాంటి మనం వేసుకునేటప్పుడు మెజర్మెంట్స్ అంటే ఎప్పుడైతే మనం అవుట్ఫిట్ వేసుకున్నామో అది తేడా వచ్చేస్తుంది, పైకి వెళ్ళిపోతుంది. అందుకని ఎప్పుడు ఇక్కడ అంటే లెంత్లో ఎప్పుడు తీసుకున్నా సరే కింద దాకా వస్తుంది అంటే అది నేలను తగలాల్సిందే, కింద దాకా పెట్టి తీసుకోవాల్సిందే, గ్రౌండ్ టచ్ అవ్వాల్సిందే, కంఫర్ట్ వస్తుంది, కొంచెం పైకి వస్తుంది.
Okay. ఓకే. ఓకే. గ్రౌండ్ టచ్ అయితే మనకి వేసుకున్నప్పుడు కొంచెం పైకి వస్తుంది. ఓకే.
సో అంటే మనం ఏం చేస్తామంటే నార్మల్గా ఇక్కడికి తీసుకున్నాం అనుకోండి, అప్పుడు అది ఇంకా పైకి వెళ్ళడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఓకే. పైకి వచ్చేస్తుంది. ఓకే. ఓకే.
అందుకని నేల ఎప్పుడు కూడా గ్రౌండ్ టచ్ అయ్యేలాగా తీసుకోవాలి. లాంగ్ ఫ్రాక్స్ తీసుకుంటున్నాము, పైనుంచి పెట్టి మొత్తం గ్రౌండ్ టచ్ అయ్యేలా తీసుకోవాలి. లేదా టాప్స్ అయితే మీ లెంత్ మీ ఇష్టం, ఎక్కడ వరకు తీసుకోవాలి అక్కడ తీసుకొని మెజర్మెంట్స్ తీసి తీసుకోవాలి.
ఓకే.
ఇంకా మనం వీటిని ఎలా
నెక్ లెంత్ ఇప్పుడు మనం నెక్ లెంత్ తీసుకుంటాం కదా.
నెక్ లెంత్ తీసుకోవాలి అంటే నెక్ లెంత్ ఈ మిడిల్ ఆఫ్ the షోల్డరే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు కూడా ఈ లెంత్ ఇలా స్ట్రైట్గా వేసి నెక్ ఏ ఏ లెవెల్లో ఉంది నెక్ అనేది దాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి నెక్
అంటే కొంతమంది ఇలా తీసుకుంటారు కదా ఇప్పుడు ఆ పాయింట్.
అలా తీసుకుంటే ఏమవుతుందంటేనండి, సో ఇప్పుడు నేను ఇక్కడ పెట్టాను, కొంతమంది ఈ షేప్లో తీయొచ్చు, ఇక్కడికి తీయొచ్చు, ఇలా తీయొచ్చు.
ఓకే.
కానీ నేను స్ట్రైట్గా తీసానంటే ఒకటే స్ట్రైట్ లైన్ ఉంటుంది. అంటే క్రాస్ లైన్స్ ఎక్కడైనా, అంటే ఏ చేంజ్కైనా క్రాస్ లైన్ అవ్వచ్చు, ఇది కూడా క్రాస్ లైన్ అవ్వచ్చు, ఇది అవ్వచ్చు, ఇది అవ్వచ్చు, కానీ స్ట్రైట్లో ఒకటే లైన్ ఉంటుంది.
అవునవును. ఓకే
అందుకని స్ట్రైట్లో లైన్ తీసుకొని ఈ పాయింట్ ఎక్కడ ఉంది అనేది మెజర్ చేసుకోండి అంతే.
ఓకే ఓకే.
సో ఈ క్రాస్ తీసినా ఏ డిజైన్ చేసినా దాంట్లో ఈ లెంత్కి నీ నెక్ కర్వ్ ఎండ్ అవ్వాలంతే, అది తీసుకుంటాం అనమాట.
అప్పుడు మనం ఏ షేప్ తీసినా కూడా సేమ్ అంతే వస్తుంది. ఓకే ఓకే.
నెక్ లైన్లు ఎప్పుడు కూడా స్ట్రైట్ తీసుకోవడం ప్రిఫరబుల్, లేదంటే చేంజెస్ రావడానికంటే ఆ కరువులో అంటే ఇంత ఇంత క్రాస్ చేయాలా, ఇంతే క్రాస్ చేయాలా, ఈ కరువులో తేడాలు రావడానికి ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
అందుకని స్ట్రైట్ లైన్స్ ప్రిఫరబుల్ అనమాట. ఇప్పుడు ఫ్యాషన్ డిజైనింగ్ దాకా చేస్తున్నాము అంటే మెజర్మెంట్స్ చాలా <laughs> పర్ఫెక్ట్గా తీసుకోగలగాలి. సో అదే బేస్, దానికోసమే ఇది వాళ్ళ ఈ టాపిక్ మనం తీసుకున్నాం అనమాట.
ఓకే అండి. అంటే మాకు బేసిక్గా మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి ఏంటి అనే దాని గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అండి.
Thank you అండి.
ఓకే, మీరు ఎవరైనా ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే కింద కనిపిస్తున్న నంబర్స్ని కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అండ్ ఏదైనా డౌట్ ఉంది ఈ కంటెంట్లో అనుకుంటే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. Thank you.